Rainbow children heart institute అంతర్జాతీయ ప్రమాణాలతో గుండె వ్యాధులతో బాధపడుతున్న చిన్నారులకు వైద్యాన్ని అందిస్తోంది. పసి హృదయాలకు వైద్యులు ప్రాణం పోస్తున్నారు. ప్రతి ఏటా ఉచితంగా పీడియాట్రిక్ కార్డియక్ స్క్రీనింగ్ క్యాంపులు నిర్వహిస్తున్నారు. ప్యూర్ లిటిల్ హార్ట్స్ ఫౌండేషన్ పేరిట పేద పిల్లలకు ఉచితంగా గుండె శస్త్రచికిత్సలు నిర్వహిస్తున్నారు. పిల్లల గుండె ఆరోగ్యం పట్ల అవగాహన పెంచుకోవాలంటున్న Rainbow Hospitals chief paediatric cardiologist doctor Koneti నాగేశ్వరరావుతో మా chief reporter Lakshminarayana face to face.
పిల్లలకు సంబంధించి అంతర్జాతీయ ప్రమాణాలతో వైద్యాన్ని అందిస్తున్నటువంటి రెయిన్బో చిల్డ్రన్ హాస్పిటల్స్, మనం ఆరిలోవ హెల్త్ సిటీలోని రెయిన్బో చిల్డ్రన్ హాస్పిటల్లో ఉచిత చిన్నపిల్లల గుండె స్క్రీనింగ్ క్యాంపు నిర్వహించారు. మంచి స్పందన వచ్చింది. మనతో మాట్లాడేందుకు చీఫ్ పీడియాట్రిక్ కార్డియాలజిస్ట్ డాక్టర్ కోనేటి నాగేశ్వరరావు ఉన్నారు. సార్ చెప్పండి సార్, ఈరోజు ఈ క్యాంప్ ఉద్దేశం ఏంటి?
నమస్తే అండి.
ఈ క్యాంప్లో ఎట్లాంటి రెస్పాన్స్ వచ్చింది?
ఇప్పుడు ఏంటంటే మనము ప్రతి సంవత్సరము సమ్మర్ హాలిడేస్లో ఈ చిన్నపిల్లల గుండె జబ్బుల క్యాంప్స్, ఫ్రీ క్యాంప్స్ అనేది చాలా చేస్తున్నాం గత 10 సంవత్సరాల నుంచి. ఎందుకంటే చాలామంది చిన్నపిల్లలు గుండె జబ్బులతో ఉండి వాళ్ళు సగం ట్రీట్మెంట్ తీసుకొని సగం ట్రీట్మెంట్ తీసుకోకుండా గమ్ముగైపోతూ ఉంటారు. సడన్గా మా దగ్గరకు వచ్చి గుండె జబ్బు సీరియస్ అయిపోయిన తర్వాత రావడం జరుగుతూ ఉంది. ఆ ఉద్దేశంతోనే మేము గత 10 సంవత్సరాల నుంచి, ముఖ్యంగా ఈ కోవిడ్ పాండమిక్ అప్పటి నుంచి ఈ ఫ్రీ క్యాంప్స్ చేసి వాళ్ళు డిసీజ్ ఎంతవరకు ప్రాసెస్ ఇంప్రూవ్ అయిందా, డ్యామేజ్ అయిందా, డ్యామేజ్ అయిన వాళ్ళకి వెంటనే ట్రీట్మెంట్స్ అందించడం ఇవన్నీ జరుగుతుంది. ఈరోజు ముఖ్యంగా మే నెలలో చేయాల్సి ఉంది, కానీ చాలా ఎండలు తీవ్రతం వల్ల మేము కొంచెము 2 వారాలు పోస్ట్ పోన్ చేసి ఇప్పుడు చేస్తున్నాము. ఈరోజు దగ్గర దగ్గర 110 మంది రిజిస్ట్రేషన్ అయ్యారు. చాలామంది చిన్నారులకి మనం అంతకుముందు ఆపరేషన్ చేసిన వాళ్ళు రావడం జరిగింది. వాళ్ళందరికీ గుండె పరిస్థితి ఎట్లుంది, మందులు వాడుతున్నారా లేదా చూడడం జరిగింది. కొందరు కొత్తగా ఇంతకుముందు వేరే హాస్పిటల్లో వైద్యం చేయించుకొని అసలు వైద్యం చేయించుకోకుండా వచ్చిన వాళ్ళు కూడా వచ్చారు. వాళ్ళకి ఇంకా కొన్ని పరీక్షలు చేసాము. ఈ ఎకోనే కాకుండా కొన్ని బ్లడ్ టెస్ట్లని, తర్వాత సిటీ యాంజియోగ్రామ్ అని, కొందరికి యాంజియోగ్రామ్ కార్డియాక్ క్యాథటరైజేషన్ చేయాల్సి వస్తుంది. వీళ్ళు నిజంగానే వీళ్ళకి ఆపరేషన్కు సూటబుల్లా కాదా అనేది కూడా మేము నిర్ణయించాల్సి వస్తుంది. ఎందుకంటే కొందరిలో లేటుగా చేయాల్సి వచ్చింది ఈ పరీక్షలన్నీ. వాళ్ళు ఆర్థిక స్తోమత వల్ల కానీ అవగాహన లేకుండా వాళ్ళు రాలేకపోయారు. అటువంటి వాళ్ళని ముఖ్యంగా ఐడెంటిఫై చేసి కొందరిని హైదరాబాద్కి రమ్మని కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ కార్డియాక్ ఎంఆర్ఐ ఎంతవరకు చేస్తారని మాకు ఐడియా లేదు. అలాగే కొన్ని యాంజియోగ్రామ్ టెస్టులు స్పెషల్ టెస్టులు చేయాల్సి వస్తుంది. అందువల్ల వాళ్ళు వచ్చి వాళ్ళకి ట్రీట్మెంటు అవసరమైతే వాళ్ళందరికీ ట్రీట్మెంట్ కూడా చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఒక బేబీ ఈరోజు మేము ఇక్కడ 1.8 కిలోగ్రామ్ బేబీ టీజీ అనే కండిషన్ చూసాము. ట్రాన్స్పోజిషన్ ఆఫ్ గ్రేట్ వెజల్స్ అంటే రక్తనాళాలు తిరగబడిపోయాయి. చెడు రక్తం వచ్చి శరీరానికి పోతుంది, మంచి రక్తం ఊపిరితిత్తులకు పోతుంది, అది పనికిరాదు. వాళ్ళ యొక్క ఫాదర్ వచ్చి మన కాకినాడ పక్కన ఎక్కడో చిన్న కుగ్రామంలో ఒక చిన్న రైతు, ఆయనకి అరెకరమో ఎకరమో ఏదో ఉంది, అన్నానికి మాత్రమే డబ్బులు ఉన్నాయి. ఆ ఆపరేషన్కి దగ్గర దగ్గర 4.5 నుంచి 5 లక్షలు అవుతుంది. మేము మా ఫౌండేషన్ సెక్రటరీ డాక్టర్ శ్వేతా బక్రు కూడా రావడం జరిగింది. ఆమె 2-3 ఫౌండేషన్లు సంప్రదించి దానికి తగిన మనీ కూడా అరేంజ్ చేయడం జరిగింది. ఆ బేబీకి ఇంకొక 4-5 డేస్లో ఇక్కడి నుంచి ట్రాన్స్ఫర్ చేసి ఆపరేషన్ చేసేదానికి అన్నీ కల్పించాం. సో ఇట్లా కొందరు పూర్ పేషెంట్స్కి ఎవరికైతే ఉంటారో వాళ్ళకి ఆపరేషన్ చేయడం కూడా మా foundation pure little hearts foundation doctor Ramesh Kancharla ఈ హాస్పిటల్ చైర్మన్ ఎవరైతే ఉన్నారో ఆయన మంచి ఉద్దేశంతో స్టార్ట్ చేశారు. సో దాంట్లో వచ్చిన డొనేట్ చేసిన మనీతో ఈ పేద ప్రజలకందరికీ ఆపరేషన్ చేయడం జరుగుతుంది.
పిల్లల్లో ఉన్న గుండెలో ఉన్న లోపాలను గుర్తించడం ఎలా, ఆ లక్షణాలు ఏ విధంగా కనబడతాయి, మరి ఆధునిక సాంకేతికత పెరుగుతున్న కొద్దీ డివైస్ కూడా వచ్చినట్టు తెలుస్తుంది, ఆ వివరాలు కూడా చెప్పండి.
ఇప్పుడు చిన్నపిల్లలు ఎట్లంటే ముఖ్యంగా 3 రకాలుగా వాళ్ళు మనకు తెలుస్తూ ఉంటుంది. ఒకటి వచ్చి హార్ట్ ఫెయిల్యూర్ అంటాం, ఆయాసం, పాలు తాగలేదు బేబీ, గుండెలు డొక్కలు ఎగరేస్తూ ఉంటుంది, ఎన్ని పాలు ఇచ్చినా కానీ బరువు పెరగదు. తర్వాత వచ్చి ఊరికూరికే నిమోనియాలు రావడం జరుగుతుంది. ఈ లక్షణాలను బట్టి మనం ఈ పాపకి సెప్టల్ డిఫెక్ట్స్ ఉన్నాయి అని తెలుస్తుంది. సెప్టల్ డిఫెక్ట్ అంటే ఏంటంటే ఊపిరితిత్తులకి మామూలు రక్తం కంటే 2-3 ఇంతలు ఎక్కువ వెళ్ళిపోతుంది. మనకి ఎప్పుడైతే వరదలు వస్తే వరి పొలాలన్నీ తడి అయిపోతాయి, అట్లా ఊపిరితిత్తులు బాగా ఈ రక్తంతో నిండిపోయి నిమోనియాలు వస్తాయి. వాళ్ళకి చాలా అర్లీగా ఆపరేషన్ చేయాలి. రెండో రకం వచ్చి బ్లూ బేబీస్ అంటాం. ఈ బ్లూ బేబీస్లో చేతులు, గోర్లు, పెదవులు, నాలుక ఇవన్నీ నీలంగా ఉంటాయి. సో ఈ బేబీలు సడన్గా వచ్చి మన స్పృహ కోల్పోయి తర్వాత బ్లూనెస్ ఎక్కువ అయిపోద్ది. దీన్ని సైనోటిక్ స్పెల్ అంటారు. వీళ్ళకి లోపల మంచి రక్తం చెడు రక్తం రెండూ కలిసిపోయి ఊపిరితిత్తులకు పోయే రక్తనాళం బ్లాక్ అయిపోద్ది. దీన్ని మనం టెట్రాలజీ ఆఫ్ ఫాలో అంటాం. దీన్ని కూడా మనం గుర్తించి ఆపరేషన్ చేస్తాం. ఇక మూడో రకం వచ్చి సరిగా కనుక్కోలేము. వాళ్ళందరూ వచ్చి స్కూలుకు పోతుంటారు, కానీ అందరి పిల్లలతో పరిగెత్తేటప్పుడు పరిగెత్తలేరు, ఆయాసం వస్తుంది, గుండె దడ పెరగద్ది, కళ్ళు తిరిగి పడిపోవడము, ఫెటిగ్, ఇవన్నీ లక్షణాలు ఉంటాయి. వీళ్ళకి వాల్ ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉంటాయి. వీళ్ళని కూడా గుర్తించి మనము ట్రీట్ చేస్తాం. ముఖ్యంగా మన ఫ్యామిలీ మెంబర్స్ అయితే ఏముంది, లోకల్ పీడియాట్రిషియను, లోకల్ డాక్టరు వాళ్ళు గుర్తుపట్టి ఇది 90% వరకు డయాగ్నోసిస్ చేయడం జరుగుతుంది.
మేము ఇక్కడ స్కానింగ్ చేస్తాము, 3D scanning, CT scanning, అవసరమైతే నేను ఇందాక చెప్పినట్టు యాంజియోగ్రామ్ చేసి జబ్బుని నిర్ధారించి ఆపరేషన్ చేస్తాం. మీరు అడిగిన ప్రశ్నకి కొత్తగా వచ్చిన పరికరాలు ఇవంటే మనము మీకు తెలిసిన విషయమే, గత 6-7 సంవత్సరాల నుంచి కోనార్ మల్టీ ఫంక్షనల్ అక్లూడర్ అనే ఒక డబుల్ అంబ్రెల్లా డివైజ్ని తయారు చేయడం జరిగింది. దీన్ని డెవలప్ చేసి గుండెలో కింద భాగంలో అంటే జఠరికలకు మధ్య ఉండే రంధ్రాలని పూడ్చేదానికి ఇది ఉపయోగపడుతుంది. ఇది ప్రపంచంలో ఈ విధమైన డివైజ్ ఎక్కడా లేదు. అందువల్లే దానికి United States of America patent కూడా రావడం జరిగింది. సో ఈ యొక్క అంబ్రెల్లాని ప్రపంచమంతా దగ్గర దగ్గర 10,000 నుంచి 12,000 మంది చిన్నపిల్లలకి వైద్యం చేయడం జరిగింది ఆల్రెడీ. మన దేశంలో చాలా దగ్గర ఇంక్లూడింగ్ మన విశాఖపట్నంలో కూడా ఈ కోనార్ ఎంఎఫ్ యూజ్ చేసి చాలామందికి బటన్లు పెట్టడం జరుగుతూ ఉంది.
ఈ గుండె వ్యాధులకు సంబంధించినటువంటి పిల్లలు సాధారణ పిల్లలతో బడికి వెళ్ళడం, ఆడుకోవడం, లేకపోతే వారి జీవన విధానం ఏ విధంగా ఉంటుంది?
చాలా మంచి ప్రశ్న అండి. ఇప్పుడు గుండె జబ్బులు ఉండి వైద్యం లేకుండా ఉంటారు. వాళ్ళలో చిన్న చిన్న రంధ్రాలు, చిన్న చిన్నగా ఉండే వాల్వ్ లీకులు, మైల్డ్ వాల్వ్ బ్లాక్స్ ఉంటాయి. వీళ్ళు అందరు కూడా ఎలాగ పరిగెత్తుతారో అలాగే చేయొచ్చు. రెండు వచ్చి ఆపరేషన్ చేసిన వాళ్ళు, సెప్టల్ డిఫెక్ట్స్ అంటాం, అంటే కన్నికల మధ్య జఠరికల మధ్య ఆపరేషను, తర్వాత గుండెలో రంధ్రాలు బ్లాక్స్ ఉండి టోటల్గా కరెక్ట్ చేసేసిన వాళ్ళు, మళ్ళీ ఏమి రెసిడ్యువల్ ప్రాబ్లం లేని వాళ్ళు, వాళ్ళందరికీ మేము 7 సంవత్సరాల తర్వాత ఒక టెస్ట్ పెడతాం. దాన్నే సిపెట్ టెస్ట్ అంటారు, కార్డియోపల్మనరీ ఎక్సర్సైజ్ టెస్టింగ్. వాళ్ళలో గ్రేడ్ చేస్తాం. అసలు ఈ పిల్లోడు స్పోర్ట్స్కి, అథ్లెట్స్కి పోతే లైక్ IPL కానీ తర్వాత ఒలింపిక్స్ ఏదైనా పోవాలనుకుంటే ఎంతవరకు ఫిట్ అవుతాడని మేము నిర్ణయించి చెప్తాం. ఇది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే హార్ట్ ఆపరేషన్ అయిన వాళ్ళు ఒకసారి ఆ టెస్ట్ చేయించుకొని కంప్లీట్గా ఏ గేమ్స్ కావాలన్నా ఆడుకోవచ్చు. ఇక మూడో రకం ఉంటాయి సీరియస్ హార్ట్ డిసీజెస్. వాళ్ళకి ఆపరేషన్ చేయలేదు, సగం ఆపరేషన్ చేసిన వాళ్ళు, వాళ్ళు చాలా డేంజరస్. వాళ్ళు అన్ని గేమ్స్ ఆడేదానికి లేదు. చిన్న చిన్న గేమ్స్, చిన్న చిన్నగా సైకిలు, టేబుల్ టెన్నిస్, షటిలు ఇటాటి గేమ్స్ ఆడుకోవచ్చు. కానీ heavy games, basketball, tennis, football, karate అటాటే ఆడడం మంచిది కాదు. సో ఈ విధంగా ఆ చిన్నపిల్లాడికి ఉండే గుండె జబ్బు ఎంతవరకు వైద్యం చేయబడింది, ఏమైనా మందులతో ఉన్నాడా లేదా, ఇవన్నీ నిర్ధారించిన తర్వాతే మేము స్పోర్ట్స్ అడ్వైజ్ చేయడం జరుగుతుంది.
రెయిన్బో చిల్డ్రన్ హాస్పిటల్లో నిర్వహించినటువంటి పీడియాట్రిక్ హెల్త్ క్యాంప్కి, అది పీడియాట్రిక్ కార్డియాక్ హెల్త్ క్యాంప్కి మంచి స్పందన వచ్చింది. తల్లిదండ్రులు గమనించి పిల్లలను ఆ లక్షణాలు కనిపించినట్టయితే వెంటనే నిపుణులైన వైద్యులను సంప్రదించడం ద్వారా ఆ సమస్య నుంచి బయటపడవచ్చు, సరైన చికిత్స చేయించుకోవడం ద్వారా ఆ సమస్య నుంచి బయటపడవచ్చు అని చెప్తున్నారు ప్రముఖ పీడియాట్రిక్ కార్డియాలజిస్ట్ డాక్టర్ కోనేటి నాగేశ్వరరావు. వీడియో జర్నలిస్ట్ శ్రీనుతో లక్ష్మీనారాయణ, SDV news, Visakhapatnam.
No.